Hi hi hi. చెయ్యి.
లైవ్.
లైవ్ ఏం కాదు.
వీడియోనా?
వీడియోనే. First day of walking.
పెద్దోళ్ళు.
హాయ్ అండి, welcome back to my channel Helina Natasha vlogs. Good morning అందరికీ. ఈరోజు అయితే ఫస్ట్ డే వాకింగ్కి వెళ్ళామన్నమాట. ఇంకా ఎన్ని రోజులు చెప్పండి బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చోవాలి. అందుకోసమని ఇంకా మా హస్బెండ్ నేను కలిసి ఇంకా జాగింగ్కి వెళ్దాం అని చెప్పేసి డిసైడ్ అయినాం. ఆయన వెళ్తున్నాడు కానీ నేనే పడుకుంటుండేదాన్ని, ఇంకా లేచి వంట అవి ఇవి చేసుకునేదాన్ని. అలా లేదు, ఇద్దరం కలిసి వెళ్దాము, అసలు నేను బయటకు కూడా తీసుకెళ్ళట్లే కదా, వెళ్దాము అని చెప్పేసి తీసుకెళ్ళాడు అనమాట. పార్క్ అయితే చాలా బాగుంది. అన్నీ ఫ్లామ్ అన్ని ట్రీస్ అనమాట, ఫ్లామ్స్ అన్ని చెట్లు, ప్రతి ఒక్క దానికి ఒక డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి. చాలా బాగుందన్నమాట పార్క్ అయితే. నేనేమో షూస్ వేసుకొని తిరుగుతున్నా, మా హస్బెండ్ ఏమో మంచిగా చెప్పులు కూడా అక్కడ ఇప్పేసి, షూస్ అక్కడ ఇప్పేసి మంచిగా చేస్తున్నాడు అనమాట. అంటే ఫీట్స్ పాదాలకు కూడా మంచి ప్రెషర్ ఉండాలని చెప్పేసి. పార్క్ అయితే చాలా బాగుంది, చెట్లు అన్నీ చాలా బాగుంది, గ్రీనరీగా ఉంది అనమాట. ఇంకా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, వాటర్ ఉంది, సీసీ కెమెరా కూడా ఉంది అనమాట. ఇక్కడ అన్ని ఎక్సర్సైజ్ చేసేవి అవన్నీ ఉన్నాయి. ఇంకా మా వాకింగ్ అయితే అయిపోయింది. మంచిగా కూర్చొని హాట్ వాటర్ తీసుకెళ్ళాము. ఆ వాటర్ అయితే తాగేసి కొంచెం సేపు మాట్లాడుకొని ఇంకా తర్వాత ఇంకా ఎక్సర్సైజెస్ అవి ఉన్నాయి, అక్కడికి వెళ్ళేసి ఇంకా ఉన్న ఎక్సర్సైజెస్ అన్నీ చేసేసి వచ్చేసామన్నమాట. మీరు కూడా మీ లైఫ్లో స్టార్ట్ చేయాలి, ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఇప్పుడే స్టార్ట్ చేయండి. మళ్ళీ డిలే చేస్తే మళ్ళీ లేట్ అవుతుంది అనమాట. ఇలాంటి వాకింగ్, జాగింగ్ అవి అయితే స్కిప్ చేయకండి, చేస్తే చాలా బెటరు. రోజంతా మనము యాక్టివ్గా ఉంటాం అన్నమాట. ఇంకా పార్క్లో అయితే అందరూ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు అందరూ వచ్చి మార్నింగే వాకింగ్ చేస్తున్నారు. ఇక్కడున్న అన్నీ మనకి మంచిగా యూజ్ అవుతాయి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి. ఇంకా అక్కడ వచ్చే పక్షుల చప్పుళ్ళు ఇవన్నీ వింటూ గ్రీనరీ గ్రీనరీ, అప్పుడే సన్ రైజ్ స్టార్ట్ అవుతుంది, అంతా చాలా బాగుందన్నమాట. ఇంక ఇక్కడైతే ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఎక్సర్సైజ్లు కూడా చేసుకొని వెళ్తున్నారనమాట. ఖాళీ ఉంది మేము వచ్చినప్పుడు అయితే, అందుకోసం వీడియో తీసుకున్నాము. ఇంకా అక్కడ ఉన్నవన్నీ ఒక కొంచెం సేపు చేసేసి ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అక్కడ టైం స్పెండ్ చేసి వచ్చేసామన్నమాట. ఇదైతే వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికి కూడా వచ్చేసామన్నమాట. Thank you for watching అందరికీ. Bye bye. Like చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, సరేనా? బాయ్.